Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే కొత్త వలస ఆ సరౌండింగ్ వైపు చాలామంది అడుగుతున్నారండి, ఏవైనా ఇన్వెస్ట్మెంట్ లేదా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కనబడుతుంది సార్. ఇవి ఏంటంటే జస్ట్ కొత్త వలసకి 1 km distance అండి. ప్రైమ్ లొకేషను, మంచి లేఅవుట్ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ లేదా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ఆపర్చునిటీ. ఈస్ట్ ఫేసింగ్ 30 x 60 measurement అండి, 200 గజాలు. మీకు చూపిస్తాను ఒకసారి లేఅవుట్ అనేది. ఆల్రెడీ ఇందులో ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయండి. ఈ ఫుల్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను ఎక్కడ ఏంటని. ఇది శ్రీకృష్ణ నగర్ చూసారా, ఈ లేఅవుట్ పేరు శ్రీకృష్ణ నగర్ అండి. కొత్త వలసకి జస్ట్ 1 km distance కూడా గేటెడ్ కమ్యూనిటీ. ఆల్రెడీ మంచి డెవలప్ అయ్యి లేఅవుట్ ఉందండి. ఇందులో ఇండివిజువల్ హౌసెస్ చూడండి చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. బిట్ అయితే 30 x 60 measurement 200 గజాలండి. సో ఈ లేఅవుట్ ఈ బిట్ మీద బ్యాంక్ లోన్ మనకి వెళ్ళినా సరే వస్తుంది సార్, మనకి లోన్ కూడా. చూడండి చుట్టుపక్కల ఇండివిజువల్ హౌసెస్, గ్రూప్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. మీకు బిట్టు చూపిస్తాను. మంచి ప్రైమ్ లొకేషన్లో సార్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చాలా మంచి బడ్జెట్లో దొరుకుతుంది. యాక్చువల్గా బిట్ అయితే మీకు
రెండు ఉన్నాయా?
ఇదేంటి బిట్టు 30 x 60 200 గజాలండి.
రేపే బయలుదేరాలి.
ఈ హౌస్ ఉందా, హౌస్ పక్కన బిట్టు కాకుండా ఆ పక్కన బిట్టు రెడీగా మీరు హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి.
ఎన్ని వారాలలో ఉన్నది, రెండు ఉన్నాయి అయ్యే.
సైట్ మీద బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా వస్తుంది.
అప్పుడే ఫోన్ చేస్తాను.
సో మీరు విజిట్కి వస్తే మీకు ఆల్రెడీ మీకు లేఅవుట్ కనబడుతుందండి.
ఓకే, ఆ నెంబర్ మెసేజ్ చూడు.
అసలు ఏంటి, ఏ విధంగా ఉంది ఏంటని రండి ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇదేంటి బావ?
మెజర్మెంట్ 30 x 60 200 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ అండి.
నేను మొన్న నేను చేయించాను
స్క్వేర్ యార్డ్ కాస్ట్ అనేది 16,000 చెప్తున్నారండి.
ఓకే.
సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది, మరి ఎక్కువగా ఉండదండి.